Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సీత ఆలోచించకపోయినా సరే రామ్ గురించి, ఇక నా ఇంటి కోడల గురించి, సీత గురించి ఆలోచించాలి కదా అని చెప్పేసి ఈ విధంగా మహా అంటుండగా, ఏంటి చెల్లమ్మ ఎప్పటి నుంచి ఇలా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి ఈ విధంగా ఇక చలపతి అడుగుతుండగా, ఇక రామ్ నా కొడుకు చిన్నప్పటి నుంచి అలా అని చెప్పేసి ఎందుకు ఆలోచించానన్నయ్య అని చెప్పేసి కోపంగా చలపతి వైపు చూస్తూ ఉంటుంది మహాలక్ష్మి. సీత నా కోడలని చెప్పేసి ఒప్పుకున్నాను కదా అని చెప్పేసి మహా అంటుండగా, మీరు ఏం ఒప్పుకోలేదు, ఒప్పించానని చెప్పేసి సీత అంటూ ఉంటుంది. అగో నా కోడలివి అయ్యావు కదా, ఒప్పుకున్నాను కదా, ఇక నా కొడుకు గురించి, నా కొడుకు భార్య గురించి, ఇక నా కోడల గురించి ఇలా ఆలోచించాను, అయినా సీత తప్పు చేసింది కదా మహా అని చెప్పేసి అర్చన అంటుంది. సీత చేసింది తప్పు కదా, ఇక తప్పే, కాకపోతే సీత ఇక తెలియకుండా అలా చేసింది, చాలా చిన్న పిన్న, ఇక తనని నమ్మి నమ్మింది ఆ విద్యాదేవి సుమతి అని చెప్పేసి ఇక సీతను నమ్మించింది, మనల్ని నమ్మించేలా చేసింది. అయినా చిన్న పిల్ల, తనకు అంత లోకజ్ఞానం తెలియదు కదా అని చెప్పేసి ఈ విధంగా సీత గురించి పొగుడుతూ ఉంటుంది మహా. ఇదంతా చూసి నా కొడుకు చాలా బాధపడుతున్నాడు, ఇక అందుకే సీఏ గారిని రిక్వెస్ట్ చేసి సీతను విడిపించి తీసుకొచ్చానని చెప్పేసి మహా అంటుంది. కానీ ఆ విద్యాదేవి టీచర్ని వదిలిపెట్టను, ఇక నా ప్రాణానికి ప్రాణమైన సుమతిని చంపిందని జీవితాంతం జైల్లోనే మగ్గేలా చేస్తాను అని చెప్పేసి మహా మాటలకు సీత కోపంగా చూస్తున్నా. గురించి, ఇక సీత గురించి, ఇంటి పరువు గురించి సీతను విడిపించి మంచి మా పని చేసావు మహా అని చెప్పేసి జన అంటూ ఉంటారు. కానీ ఏం లాభం అన్నయ్య, ఇక మహావదిన చేసిన పని సీత గుర్తుంచు ఉంచుకోవాలి కదా, అయినా సీత గుర్తుంచుకోవాలని చెప్పేసి ఇదంతా చేయలేదు, ఇక రామ్ని బాధ పెట్టద్దని సీతను విడిపించానని చెప్పేసి మహా అంటే, ఈ మాటలు నీ గొంతులోంచలి కాకుండా మనసులో నుంచి వస్తున్నాయి కదా చెల్లై అని చెప్పేసి చలపతి అడుగుతూ ఉంటాడు. కానీ ఎందుకు అంతలా అనుమానిస్తున్నావు సీతలా అన్నయ్య అని చెప్పేసి ఈ విధంగా చలపతి అర్చన అంటుండగా, ఎవరు ఎంత అనుమానించినా నా బాధ్యతను నేను నిర్వర్తించానని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. చూసావా సీత, మా పిన్ని ఇక నిన్ను ఎలా విడిపించిందో ఇప్పుడైనా అర్థం చేసుకో అని చెప్పేసి అంటుండగా, మీ పిన్నిని అర్థం చేసుకుని పక్కన పెట్టుకాను, అసలు ఏ కారణం చేతైతే మీ పిన్ని ఇలా చేయదు, ఏ కారణం చేత నన్ను విడిపించిందో ఇప్పటికీ నాకు అర్థం లేవ అర్థం కావట్లేదు మామ అని చెప్పేసి సీత అంటుంది. పిన్ని గొప్పతనం ఇప్పటికీ ఎప్పటికి నువ్వు అర్థం చేసుకోలేవు, నీ గురించి మీ అమ్మా నాన్నకైనా అర్థం అవుతుందా? లేదు మామ, ఇక నేను అర్థం చేసుకున్న టైంలో నీకు అంత వివరంగా చెప్తాను అని చెప్పేసి సీత సీతకు కోపంగా వెళ్ళిపోతుంది కదా. ఈ విధంగా రామ్ మహాతో అంటాడు, ఇక వాళ్ళ అమ్మ వాళ్ళు చేయంది త్యాగం చేశావు, సీతను విడిపించావు పిన్ని, చాలా thanks అని చెప్పేసి అక్కడి నుంచి రామ్ వెళ్ళిపోతాడు. ఇక్కడ లలిత శివకృష్ణ బాధపడుతుండగా మీ పై ఆఫీసర్ వాళ్ళతో మాట్లాడు, సీతను విడిపించు అని చెప్పేసి అంటుండగా నేను ఆ పనిలో ఉన్న లలిత అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా మరోవైపు విద్యాదేవి గురించి సీత ఆలోచిస్తుండగా అప్పుడు రామ్ వచ్చి ఇంకా ఆవిడ గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పేసి గొడవ పడుతూ ఉంటాడు. నువ్వు అలా ఆలోచించకు మామ, ఇక ఆవిడ సుమతి అత్తయ్యే, నిజంగా మీ అమ్మే, ఆవిడ మా మేనత్తే అని చెప్పేసి ఈ విధంగా సీత రామ్కి చెప్తుండగా కోపంగా చూస్తూ ఉంటాడు. ఏమన్నా పిచ్చ, అంత గుడ్డిగా ఎందుకు నమ్ముతున్నావు? నువ్వు నమ్మినా నాకపోయినా ఇక అవే మా మేనత్త, మళ్ళీ రిపోర్ట్స్ తీసుకొస్తాను. ఏంటి మళ్ళీ ఫేక్స్ రిపోర్ట్స్ తీసుకొస్తావని చెప్పేసి రామ్ అంటూ ఉంటాడు. కాదు మామ అని చెప్పేసి అంటుండగా నేను బాధపడతా కూడదని చెప్పేసి నువ్వు ఆ విద్యాదేవి టీచర్ని తీసుకొచ్చావు, ఇక నువ్వు సైలెంట్గా ఉండు, అయినా ఆవిడకు తగిన శిక్ష పడాల్సిందే. ఇక నుంచి ఆ విద్యాదేవి ఇక ఇంట్లో అతను ఆవిడ పేరే రాకూడదు అని చెప్పేసి ఈ విధంగా సీతకు వార్నింగ్ ఇస్తుండగా ఇక్కడ మహాలక్ష్మి అర్చన మాట్లాడుకుంటూ సీత ఎలాగైనా జైల్లో ఉంటే ఇక రామ్ మైండ్ను డైవర్ట్ చేసి ఎలాగైనా సీతను డైవర్ట్ ఇప్పించే వాళ్ళం కదా అని చెప్పేసి అర్చన మహాతో అంటూ ఉంటుంది. తర్వాత రామ్కి మంచి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసేవారు, నువ్వు ఎందుకు నిర్ణయం తీసుకున్నావు, అసలు నన్నే అడగదు కదా అని చెప్పేసి అంటగా గట్టిగా అరుస్తుంది మహాలక్ష్మి. సలహా ఇచ్చేదానివా, ఇక నాకు తెలివితేటలు చూపిస్తున్నావా, అదేంటి మహా అలా అంటున్నావు, అంటే నాకు తెలివితేటలు లేవంటున్నావా, నీకంటే ఎక్కువ తెలివితేటలు నాకున్నాయని చెప్పేసి అంటున్నాను చెప్పేసి మహా అంటే లేక సీతను విడిపించి తీసుకురాలేదు, సీత తప్పు లేకపోయినా ఇక ఆ సీఏకి చెప్పి ఎలాగైనా సీతను జైల్లో పెట్టేశాను అని సుమతి మాత్రం వదలదు. ఎలాగైనా బలమైన ఆధారాలు తీసుకొచ్చి నేనే సుమతి అని చెప్పేసి నిరూపిస్తే ఇక నా పరిస్థితి ఏందని చెప్పేసి మహా ఇక జైలుకు వెళ్ళిన తర్వాత సుమతి అని చెప్పేసి ఎలా నిరూపించుకుంటుంది? తను స్ట్రేట్గా జైలుకు వెళ్ళి ఇప్పుడు కోర్టుకు కూడా వెళ్ళింది కదా. రెండింటి మధ్యలో ఒక కోర్టు అని ఉంటుంది, అక్కడ మనం సుమతి కాదని చెప్పేసి మనం ప్రూవ్ చేయాలని చెప్పేసి మహా సుమతి అని చెప్పేసి ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటుంది కదా, అక్కడ మనం ఇక సుమతి కాదని చెప్పేసి నిజాన్ని బయట పెట్టాలి. సుమతిని ఇక మనకు తెలియకుండా సీత దాచిపెట్టింది. ఎలాగైనా సుమతి కాదని చెప్పేసి వెంటనే ఇక మనం ఈ ఆట ఆడాలి, అంతేకాని ఇంతకు సీతనెందుకు విడిపించినట్టు? సీత సామాన్యురాలు కాదు, ఇద్దరు ఒకే చోటుంటే నా కొంప కొల్లేరు చేస్తుందని చెప్పేసి మహా అంటుంది. అందుకే సీతను బయటికి తీసుకొచ్చాను. అయినా ఇక ఆ సుమతి గురించి అదే రామ్ ఖచ్చితంగా వార్నింగ్ ఇస్తాడు. అయినా నీ బ్యాడ్ లక్ మహా, ఎందుకంటే రాకేష్ను ఎలాగైనా చెప్పు చేతిలో పెట్టుకొని ప్రీతికిచ్చి పెళ్లి చేయాలనుకున్నావు, అది జరగలేదు. సర్లే ఏదో ఒకటి అని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు రాకేష్ ఫోన్ చేస్తాడు. ఈలోపు సీత రామ్ గురించి ఎదురు చూస్తుండగా ఇక మామ భోజనం చేస్తురా అని చెప్పేసి అంటుండగా, ఇక తింటాను కానీ నా టేస్ట్ నీకు తెలుసు కదా, ఇక ఏదైనా నా గురించి ఆలోచిస్తావు కదా సీత అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. అయినా నీ గురించి ఆలోచించకుంటే ఎవరి గురించి ఆలోచిస్తాను మామ అని చెప్పేసి సీత అంటూ ఉంటుంది. ఇక మరోవైపు రాకేష్ని కలవడానికి మహాలక్ష్మి వస్తుంది. సారీ అని చెప్పేసి అంటుండగా, సారీ పక్కన పెట్టు, బిజినెస్ అంటారా, ఇక బిజినెస్ పరంగా నేను నా తరపున హెల్ప్ చేస్తాను, ఎలాగైనా పార్ట్నర్షిప్ చేసుకుంటానని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఇక మీరు ఒక కండిషన్ పెట్టాలి, మీ తోటి కోడలు వాళ్ళ బిడ్డ ఉంది కదా, ఇక తను నా ఇంటి కోడలు కావాలి, ఖచ్చితంగా నా ఇంటి కోడలు చేస్తే ఇక నేను పెట్టే కండిషన్కి మీరు ఒప్పుకున్నట్టే. అదెలా సాధ్యమవుతుంది? ఇది సాధ్యం కానప్పుడు ఖచ్చితంగా నీ తోటి కోడల్ని ఒప్పించి ఇక నీ తోటి కోడలి బిడ్డను నా ఇంటి కోడలు చేయాలి, లేకుంటే మీ బండారం బయట పెడతాను, అది సాధ్యం కాదు అని చెప్పేసి మహా అంటుండగా, అది సాధ్యం కానప్పుడు నీ నిజ స్వరూపాన్ని బయట పెడతాను. ఏంటి బెదిరిస్తున్నారా? బెదిరిస్తున్నారనుకోండి, ఏదైనా అనుకోని, నిజాన్ని బయట పెట్టడానికి క్షణం పట్టదని చెప్పేసి అంటుండగా, వెంటనే నువ్వు మాట్లాడిన వీడియో రికార్డ్ చేశానని చెప్పేసి ఇక పెళ్లి సంబంధాన్ని క్యాన్సిల్ చేయని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుతుంది కదా, అది రికార్డ్ చేస్తుంది. ఒక్కసారిగా మహాలక్ష్మి దాన్ని చూసి షాక్ అయిపోతుంది. నన్ను ఇంత నమ్మించి మోసం చేస్తారా? అసలు నేను మాట ఇచ్చాను అలా చెప్పేసి ఇప్పుడు ప్రీతి పెళ్ళైన తర్వాత నేను నా తోటి కోడలి బిడ్డను ఎలా అడుగుతానని చెప్పేసి మహా అంటుంది. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఖచ్చితంగా మీ ఇంట్లో మనిషి నా ఇంటి కోడలు కావాలి, ఖచ్చితంగా పార్ట్నర్షిప్ కూడా కావాలి, ఇదంతా కాదని కుదరదని చెప్పకండి. ఒకవేళ చెప్పారనుకో నేను నిజ స్వరూపాన్ని అందరి ముంగట బయటపెట్టి ఇక నేను ఏం చేయాలో అది చేస్తాను అని చెప్పేసి ఈ విధంగా బెదిరిస్తుండగా మహాలక్ష్మి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరి అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. మరి మిస్ కాకుండా ఇక ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లైక్ మాత్రం మర్చిపోకండి. మహాలక్ష్మి, సీత, ఇక ప్రీతి వీళ్ళందరూ ఏం చేయబోతున్నారు? సుమతి ఆడబోయే నాటకంలో మహాలక్ష్మి ఎలా బలైపోతుంది?